దికిల్లర్ ధారావాహిక పదవ భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాంతం అండ్ సుబ్బారావుల్ది చాలా అన్యోన్యమైన జంట. వాళ్ల పిల్లలు అంకిత, ఆనంద్. వరుస హత్యల గురించి పోలీస్ స్టేషన్లో మీటింగ్ జరుగుతుంది. మీటింగ్లో ఇన్స్పెక్టర్ రామ్ హత్యల గురించి చెబుతాడు. మర్నాడు ఇంకో అమ్మాయిని బెంగళూరులో హత్య చేస్తారు. ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తున్న రామ్ను ముసుగు మనిషి షూట్ చేయడానికి చూస్తాడు. నాయక్ ఇంటికి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ తీసుకొని కేరళ వెళ్ళారని తెలుసుకొని నాయక్ను కలవడానికి అక్కడికి వెళ్తాడు రామ్. కేరళ చేరిన రామ్కు తన ప్రియురాలు రాణి తనతో ఉన్న ఆ రోజులు గుర్తుకు వస్తాయి. ట్రిప్కి బయలుదేరిన తల్లిదండ్రులతో సహా రాణి యాక్సిడెంట్కి గురై చనిపోతుంది. రాణి కోరుకున్నట్లే పోలీస్ అవుతాడు రామ్. సుబ్బారావుకి జ్వరంగా ఉండడంతో కాలేజీకి ఒంటరిగా వెళ్ళిన అంకిత కిడ్నాప్ అవుతుంది. తన కూతురు తప్పిపోయిందని సుబ్బారావు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. నాయక్ని అతని ఫ్రెండ్ నందాని కలుస్తాడు రామ్. నంద ఇద్దరి గతం రామ్కు చెబుతాడు. నంద లతను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. లత తనకు ఉద్యోగంలో చేరాలనే కోరిక ఉన్నట్లు చెబుతుంది. ఉద్యోగంలో చేరిన లతను లొంగదీసుకోవాలనుకుంటాడు నాయక్. లతతో కలిసి ఊరు వదిలి వెళ్ళిపోతాడు నంద. ముసుగు మనిషిని పట్టుకుంటాడు రామ్. నాయక్ గురించి చెప్పడం ప్రారంభిస్తాడు ముసుగు మనిషి. నాయక్ గతంలో మాయా అనే యువతిని రహస్యంగా వివాహం చేసుకుంటాడు. ఇక దికిల్లర్ ధారావాహిక పదవ భాగం వినండి. నాయక్ తన ట్రిప్ ముగించుకొని తన కంపెనీకి చేరుకున్నాడు. కొన్ని రోజుల పాటు మాయే గుర్తుకు వచ్చేది. తను చేసిన బిజినెస్లో సక్సెస్ రావట్లేదని దిగులు చెందాడు నాయక్. ఒకరోజు నాయక్ తన స్వామీజీని కలవాలని అనుకున్నాడు. ఒక మంచి రోజు చూసుకుని స్వామీజీ దగ్గరకు వెళ్ళాడు నాయక్. గురూజీకి నమస్కారం. నాయక్, ఎలా ఉన్నావు? బిజినెస్ ఏమీ బాగలేదు స్వామి. మీరు చెప్పినవన్నీ చేస్తూనే ఉన్నాను, కానీ కలిసి రావట్లేదు. కొంచెం టైం పడుతుంది నాయక్. ఏదైనా యాగం కానీ హోమం కానీ చేయించమంటారా? ఒకలాగా చేయొచ్చు, కానీ దానికి చాలా తప్పులు చేయాలి. తర్వాత ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. అది కొంచెం కష్టం, అందుకే నీకు చెప్పలేదు అన్నాడు ఆ గురూజీ. ఏమిటది గురూజీ? బిజినెస్ సక్సెస్ కోసం ఏదైనా చేస్తాను. నీ జాతకంలో గ్రహాలు అంతగా అనుకూలించట్లేదు నాయక్. నువ్వు సక్సెస్ సాధించాలంటే చాలా టైం పడుతుంది. నీకేమో ఓర్పు లేదు. తొందరగా సక్సెస్ రావాలంటే కొన్ని పూజలు, హోమాలు, జపాలు అన్నీ చేయాలి. దాంతోపాటు నరబలి ఇస్తే ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిని బలివ్వాలి. నరబలి ఇవ్వాలా? కానీ గురూజీ, ఇదంతా ఎవరికీ అనుమానం రాకుండా చేయడం అనేదే చాలా కష్టం.
దానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ముందు పూజలు హోమాలు చేయిస్తాను. అన్నీ ఆఫీస్ దగ్గరే ఉన్న ఒక రహస్య ప్రదేశంలో చేయిస్తాను. బలి కూడా అక్కడే ఇవ్వాలి. బలి ఎవరినివ్వాలి? మీ ఆఫీస్లో నీకు సెక్రటరీగా అమ్మాయిని నువ్వే సెలెక్ట్ చేసి పెట్టుకో. అమ్మాయిది మేషరాశి అయి ఉండాలి, పెళ్లి కాని అమ్మాయి అయి ఉండాలి. ఇలా ఒక ముగ్గురు అమ్మాయిల్ని బలివ్వాలి. బలి ఇచ్చే ముందు ఆ అమ్మాయితో నువ్వు శారీరకంగా కలవాలి. ఆ తర్వాతే బలివ్వాలి. జాగ్రత్త సుమి, అమ్మాయిలకు తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఎవరూ ఉండకుండా చూసుకో. అలాగే గురూజీ, మీ మాటే నాకు వేదం. నువ్వు అమ్మాయిల్ని ఇంటర్వ్యూ చేసే పనిలో ఉండు, నేను పూజలకు ఏర్పాటు చేస్తాను. అలాగా నాయక్ తన పనులు మేనేజ్ చేయడం కోసం సెక్రటరీ కావాలని ఇంటర్వ్యూలు తానే స్వయంగా చేయడానికి పూనుకున్నాడు. దానికి తగ్గట్టుగా ఇంటర్వ్యూలు ప్లాన్ చేశాడు. అమ్మాయి కన్నెపిల్ల అయి ఉండాలి, ముందు వెనక ఎవరూ ఉండకుండా ఉండాలి. ఈ ప్రొఫైల్స్ కోసం ఇంటర్వ్యూ చేశాడు. అమ్మాయిని సెలెక్ట్ చేసిన తర్వాత ఆమెతో క్లోజ్గా మూవ్ అవుతూ దగ్గరయ్యేవాడు నాయక్. ఆమె రాశి సరిపోతేనే ఆమెను కంపెనీలో ఉంచేవాడు. ఒకవేళ మేషరాశి కాకపోతే ఆమెను కంపెనీ నుంచి తీసేసేవాడు. అలా అందంగా అన్నీ కుదిరిన అమ్మాయి కోసం రోజుల తరబడి ఇంటర్వ్యూలు చేసేవాడు నాయక్. ఒక ఫ్రెండ్గా ఈ విషయాలు ఏవి ఎప్పుడూ నందాకు చెప్పేవాడు కాదు నాయక్. అలా అన్నీ కుదిరిన అమ్మాయితో దగ్గరగా ఉంటూ పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెబుతూ వారిని లోబర్చుకునేవాడు నాయక్. అలా ఒక్కొక్కరిని బలికి సిద్ధం చేసేవాడు. సెక్రటరీ కంపెనీ వదిలి వెళ్ళిపోయిందని అందరినీ నమ్మించేవాడు. అలా ముగ్గురు అమ్మాయిలను ఒకరి తర్వాత ఒకరిని బలి ఇచ్చాడు నాయక్. నాయక్, అనుకున్న విషయాలన్నీ బాగా జరిగాయి. ఇప్పుడు నీకు అదృష్టం కలిసి వస్తోంది. ఇక నిన్ను ఆపడం దేనివల్ల కాదు. కాకపోతే నీ మిత్రుడు నందా సహాయం తీసుకుంటూ కంపెనీ నడిపించు. అతని రాశి నీకు బాగా కలిసి వస్తుంది. నీకు అంతా బాగున్న తర్వాత అతన్ని కంపెనీలో ఉంచినా పంపించేసినా నీ ఇష్టం. ఇంత చేసిన గురూజీ మీకు నేను ఏమి ఇచ్చుకోగలను చెప్పండి అని గురూజీని కూడా బలి ఇచ్చేశాడు నాయక్. ఆ తర్వాత కంపెనీకి లాభాలు రావడం మొదలైంది. నాయక్ అప్పుడప్పుడు మాయ దగ్గరకు వెళ్ళి వస్తూనే ఉన్నాడు. అలా వెళ్ళడం ఒక బిజినెస్ ట్రిప్ లాగా ఉండేది అంతే, ఎవరికీ ఏమీ తెలీదు. మాయకు ముగ్గురు ఆడపిల్లలు. నాయక్ చాలా ఆనందపడ్డాడు. కానీ ఆ సంతోషాన్ని లోకానికి తెలపడానికి లేదు. ఇద్దరి ఒప్పందం ప్రకారం నాయక్ మాయకు మాటిచ్చాడు, పిల్లల్ని బాగా చదివిస్తానని. తాను తండ్రి అని లోకానికి తెలియనివ్వలేదు. నందా పెళ్లి ఊసు ఎన్నిసార్లు ఎత్తినా నాయక్ సీరియస్గా అందుకే తీసుకోలేదు. కొత్తదనం కోసం నాయక్ తన సెక్రటరీని తరచూ మారుస్తూనే ఉండేవాడు. ఇంకా ఉంది దికిల్లర్ ధారావాహిక పదకొండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.